దుగ్గిరాల రైలుపేటలో ఉన్న విద్యుత్ సబ్స్టేషన్ వద్ద ప్రజా సంఘాలు ప్రజా ఐక్యవేదిక ఆధ్వర్యంలో స్మార్ట్ మీటర్లను బిగించడానికి వ్యతిరేకిస్తూ బుధవారం ధర్నా నిర్వహించారు. అనంతరం విద్యుత్ అధికారులు వినతి పత్రాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు జట్టి బాలరాజు, సిపిఐ నాయకులు షేక్ కరీముల్లా, నడుకుదురు యోగేశ్వరరావు, ఏమినేని స్టాలిన్, యార్లగడ్డ బ్రహ్మేశ్వరరావు, వెంకటేశ్వరమ్మ, అద్దంకి పాములు, షేక్ నాగుల్ మీరా, ఎన్ సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
వ్యతిరేకించండి స్మార్ట్ మీటర్లను, వ్యతిరేకించండి. ఛార్జీ రద్దు చేయాలి. సర్దుబాటు
రద్దు చేయాలి.
స్మార్ట్ మీటర్లు బిగించడాన్ని రద్దు చేయాలి. సర్దుబాటు డ్రాప్ ఛార్జ్
ఇట్రా ఇట్రా. రైట్, ఓకే, చాలు.
అనుకూలంగా వ్యవహరిస్తూ ఉంది. ఎలక్షన్లు ఉన్నప్పుడు నారా లోకేష్ గారు స్మార్ట్ మీటర్లు బిగిస్తే పగలగొట్టండి, నేను చూసుకుంటానని చెప్పేసి అన్నారు. మరి ఈరోజు దేశం మొత్తం ప్రజలు మొత్తం 50 మంది స్మార్ట్ మీటర్లు మాకొద్దు, మా పైన భారాలు పడతాయని చెప్పేసి మొత్తుకుంటున్నా కూడా ఈరోజు ఓ ముఖ్యమంత్రి కానీ, అలాగే డిప్యూటీ సీఎం కానీ, మరి నారా లోకేష్ గారు కానీ, మరి ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎక్కడా కూడా దీన్ని ఖండించిన పరిస్థితి లేదు. మీటర్లు బిగించడం వల్ల మరి సెల్ ఫోన్లో ఎలాగైతే మనం రీఛార్జ్ చేసుకుంటామో ఆ విధంగా చేసుకుంటేనే మన కరెంట్ ఉంటుంది. గతంలో పాత పద్ధతిలో 2-3 నెలలు మనం కరెంటు బిల్లు కట్టుకోలేకపోయినా వాయిదా దాన్ని పెనాల్టీ వేసి కట్టించుకునేదాకా కరెంటు మనకు ఉండేది. పోయి మరి ఎప్పుడైతే ఫోన్లు బ్యాలెన్స్ అయిపోతుందో స్మార్ట్ మీటర్ ఖరీదు 9,000 నుంచి 18,000 రెండు కేటగిరీలో ఉంటుంది. ఈ 18,000 9,000ని 93 వాయిదాలతో పేద ప్రజలపై బిల్లుల్లో వేసి కట్టించుకునే పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది.
దగ్గర ధర్నా చేయడం జరుగుతుంది. స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చి బిగటానికి ప్రజలకి వాళ్ళ వ్యాపార సంస్థలకు బిగించారు ఆల్రెడీ. వాళ్ళు తెలియక బిగించుకుంటే ఒప్పుకున్నారు వాళ్ళు. దాన్ని వాళ్ళు లబోదిబోమని ఏడుస్తున్నారు వాళ్ళ వ్యాపార పస్తులు. 300 రూపాయలు వచ్చి 600 700 రూపాయలు వస్తుంది వాళ్ళకి. ఇవాళ వ్యాపార సంస్థలు బిగించి వీళ్ళకి కూడా గృహ నిర్మాణాన్ని కూడా బిగియాలని నడుము బిగించుకొని ప్రభుత్వం కూర్చొని ఉంది. దానికి నిన్న రాష్ట్ర వ్యాప్తంగా వామపక్షాల ఆధ్వర్యాన ధర్నాలు జరిగినాయి ప్రతి చోట. ఇవాళ దుగ్గిరాల మండలంలో సబ్స్టేషన్ దగ్గర వామపక్షాల ఆధ్వర్యాన ఈ ధర్నా జరుగుతుంది. మీటర్లు వ్యతిరేకిస్తున్నారు ప్రజలు. ఆమోదించి రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ప్రతిపక్షంలో ఉండగా ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట మాట్లాడటం
పెట్టేసి ప్రజల మీద అధిక భారాలు వేస్తా ఉన్నారు. నిన్నగాక మొన్న మేము పత్రికల్లో చూసాం, సత్తెనపల్లిలో ఒక పోర్ మిల్ అంటే చిన్న పిండి మర్ర వేసుకునే వాళ్ళకి గతంలో 2,000 రూపాయలు వచ్చేది, ఈరోజు 34,000 రూపాయలు చిల్లర బిల్లు వస్తూ ఉంది. దానికి కారణం ఎవరని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈరోజు చిన్న చిన్న వ్యాపారస్తులకు కూడా ఈరోజు స్మార్ట్ మీటర్లు బిగించారు, వారికి వేలల్లో బిల్లులు వస్తూ ఉన్నాయి. కూడా ఇమీడియట్లీ తగ్గించే మార్గాన్ని చూడాలని చెప్పేసి విద్యాశాఖ మంత్రి మొన్న విద్యుత్ శాఖ మంత్రి ప్రకటన చేస్తా ఉన్నాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంతవరకు వాటి మీద సమీక్ష మాత్రం జరగ.